మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Hi hello welcome to Telugu seven time Goa channel. Present మనం గోవాలో ఉన్నాము. ఒక మనిషికి హార్ట్ ఎంత ఇంపార్టెంటో గోవాకి తెలుగోడికి srikanth goud అంత ఇంపార్టెంట్. హాయ్ అన్న, చాలా హ్యాపీగా ఉంది.
హాయ్ హాయ్ బ్రో.
ఎందుకంటే మనం మనకి తెలిసిన వాళ్ళకి హెల్ప్ చేస్తేనే ఒక ఏదో పది రూపాయలు వేస్తేనే కొంచెం హ్యాపీ ఫీల్ వస్తుంది.
అవును,
నువ్వు గోవాకి ఎంజాయ్ చేద్దాం అనుకున్న ప్రతి ఒక్క తెలుగు వాళ్ళకి అండగా ఉన్నావు. అసలు ఇలాంటి ఐడియా మీకు ఎప్పుడు వచ్చిందన్న?
యాక్చువల్గా బ్రదర్ నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేను గోవాకి వస్తున్నా. లైక్ నా degree final first year start అయినప్పటి నుంచి నేను గోవాకి వస్తున్నా. సో అప్పటి నుంచి నేను రెగ్యులర్గా గోవాలో నేను కూడా యాజ్ యూజువల్ కస్టమర్ ఎలా స్కామ్ అవుతారో, ఇప్పుడు నా ప్రెసెంట్ నా ఫాలోవర్స్ చాలామంది ఎట్లయితే నన్ను నమ్మి ఇట్లా వస్తున్నారో అట్లా చాలామంది ఫాలో స్కామ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలానే నేను కూడా స్కామ్ అయిన ఉన్నాయి ప్రతి దాంట్లో.
ఓకే,
సో టూ థౌజండ్ నైన్టీన్లో నాకు అనిపించింది మన తెలుగు వాళ్ళ కోసం ఇక్కడ మేము ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఇట్లాంటి స్కామ్ల నుంచి ప్రతి ఒక్కరిని బయట పడేయలేమా అని చెప్పి ఒక ఆలోచనతోనే ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేసిన.
అంటే నువ్వు స్కాము అయ్యావు.
ప్రతి ఒక్క దాంట్లో స్కామ్ అయినా నేను, ఇందులో అవ్వలేదని లేదు.
ఓకే, అసలు ఎన్ని స్కాములు జరుగుతాయి గోవాలో
చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి బ్రదర్ గోవాలో స్కామ్స్.
చెప్పన్నా? ఎందుకంటే వచ్చిన వాళ్ళకి, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి నువ్వు చెప్తావు, నీ దగ్గర రాని వాళ్ళకి తెలుసుకుని రావాలి కదా మళ్ళీ గోవాకు కూడా వాళ్ళ కోసం.
సరే, ఇప్పుడు మనకి హైదరాబాద్ నుంచి గోవాకి ఫ్లైట్ టికెట్ ఎంత ఉంటుంది?
ఒక రెండు వేల ఐదు వందలు లేదా మూడు వేలు, మూడు వేల ఐదు వందలు చేసుకునే రోజులు బట్టి.
అంతే కదా. అదే ఎయిర్పోర్ట్ నుంచి టూరిజం ప్లేస్కి రావాలంటే two thousand five hundred rupees cab వాళ్ళు ఛార్జ్ చేస్తారు ఇక్కడ.
మరి దాన్ని అరికట్టడం ఎట్లా అన్నా?
అదొక సిండికేట్. గవర్నమెంట్ కూడా దాని దాని గురించి ఏది స్టెప్ తీసుకోవట్లేదు. ఎంతో మంది అవి ఎట్లా అంటే ఇది ఇంతకుముందు ఓలా ఊబర్ గోవాకి వచ్చినాయి, ఓలా ఊబర్ కూడా వచ్చింది.
ఓకే,
మళ్ళీ ప్లస్ మనకి గోవా మైల్స్ కూడా ఒక యాప్ ఉంది. గోవా మైల్స్లో చాలా ప్లేసెస్లో రెస్ట్రిక్టెడ్ ఉంది వాళ్ళకి, వాళ్ళు వాళ్ళ క్యాబ్స్ లోపల రానియరు. ఈ లోకల్ సిండికేట్ అంత పవర్ఫుల్ అనమాట.
ఓకే, మరి ఇంకేం చేయలేమా?
సో దాని అయితే మనం ఏం చేయలేము. అండ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో స్కామ్లు ఉన్నాయి, లైక్ water sports అని స్కామ్ అని చెప్పి, పబ్ల స్కామ్ అని చెప్పి.
అసలు వాటర్ స్పోర్ట్స్లో ఏంటన్నా స్కాము?
యాక్చువల్గా ఒక రకంగా చెప్పుకుంటే అది స్కామ్ స్కామ్ కాదు, ఇంకొక రకంగా చెప్పుకుంటే స్కామ్.
ఓకే ఓకే
ఎందుకంటే మనం ఇచ్చే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి అది పడితే, ఎందుకంటే ఒక ఫైవ్ వాటర్ రైడ్స్ చేయించి వాడు మీకు స్కూబా చేయించి వీడియో ఇచ్చి బ్రేక్ఫాస్ట్ పెట్టి లంచ్ పెట్టి పికప్ డ్రాప్ కూడా చేస్తున్నాడు. సో దానికి అది పడితే. ఇప్పుడు మనం వేరే ఏ కంట్రీస్ పోయినా ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ పెట్టాలి ఒక స్కూబా చేయాలంటే.
ఓకే, అవును, ఈజీగా పెట్టాలి. అవును,
సో అది చాలా మంది స్కామ్ అంటారు. సో కానీ గవర్నమెంట్ దానికి కూడా ఒక స్టెప్ తీసుకొని ఇప్పుడు ఒక ఫిక్స్డ్ రేట్ చేసింది. ఇప్పుడు వాటర్ రైడ్స్ అండ్ స్కూబా చాలా బాగా అవుతున్నాయి గోవాలో.
ఓకే, అంటే గవర్నమెంట్ ఒక ఫిక్స్డ్ రేట్, ఎవరు దానికన్నా ఎక్కువ తీసుకోవటానికి లేదు.
రేట్ చేసింది ఇప్పుడు, తీసుకోవడానికి లేదు ఇప్పుడు.
ఓకే, సూపర్. ఆ అవేర్నెస్ వస్తే చాలన్నా. ఇంకా పబ్బులు
ఇక పబ్బులు అంటే తెలియంది ఏం లేదు, సేమ్ మన అమ్మాయిలు ఉంటారు లోపల, డ్రింక్ ఆఫర్ ఇవ్వమంటారు. మనం ఇచ్చినామంటే మనం అయిపోయినట్టే ఇక మన పని. పదివేలు పదిహేను వేలు మనం బిల్ వేసి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు. మీకు క్లియర్గా రాసి ఉంటుంది, బియర్ ఏమో హండ్రెడ్ రూపీస్ అని చెప్పి, టకీలా షాట్ ఏమో టూ థౌసండ్ అని చెప్పి.
ఓకే.
ఆ అమ్మాయికి మీరు ఒక టకీలా షాట్ ఆర్డర్ చేస్తారు, ఒక ఐదారు తాగేస్తుంది అమ్మాయి, మీ పేరు మీద పదివేలు బిల్ అవుతుంది. సో ఖచ్చితంగా కట్టాల్సింది.
మరి ఆ అవేర్నెస్ ఎలా అంటే పబ్లు ఇక్కడ ఎలా మీకు ఏమన్నా తెలు
అవేర్నెస్ అంటే ఏం లేదు, అది మన ఫాల్ట్. ఎందుకంటే మనం ఒక అమ్మాయికి ఆఫర్ ఇచ్చినాం, so as per menu rate అక్కడ ఉంటుంది. సో ఆ మిస్టేక్ మనం చేయకూడదు, మనం మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, మీతో సీసీటీవీ ఫుటేజ్ సహా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే మీరే అమ్మాయికి మందు ఆఫర్ చేసారు, మీ టేబుల్ మీద నుంచి అమ్మాయికి మందు వెళ్ళింది. సో అది స్కామ్ ఎలా అవుతుంది?
ఓకే,
సో అది మన మిస్టేక్. సో మనం సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలి.
అదేలే,
గోవాలోకి వచ్చినప్పుడు ఇట్లాంటి పనులు చేయకూడదు. అంతే అంతే అంతే
కంట్రోల్లో ఉండాలి ఫస్ట్ మనం. వచ్చింది కదా మీద చేసింది కదా అని ఆర్డర్లు ఆర్డర్లు ఇస్తే నీకు ఆర్డర్ పగిలిపోద్ది.
అంతే అంతే ఆబ్వియస్గా.
అన్న ఇప్పుడు స్టేస్ ఉంటాయి, నార్మల్గా మీరు చూపించే స్టేస్ చాలా తక్కువ రేట్లలో ఉంటాయి, కానీ చాలామందికి అవి అంటే నమ్మరు కొంతమంది.
అవును అవును.
అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు అన్న నువ్వు?
సో ఇప్పటి వరకు నేను ఒక వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్ మెంబర్స్ కస్టమర్స్ని నేను హ్యాండిల్ చేసి ఉంటా. వాళ్ళందరికీ తెలుసు నేను ఏందో. నేను ఎవరి దగ్గర అడ్వాన్స్లు కూడా తీసుకోను. ఇప్పటివరకు నా లైఫ్ లైఫ్ అడ్వాన్స్ తీసుకున్న రోజు లేదు. ఏ కస్టమర్ దగ్గర నుంచి ఒక రూపాయి అడ్వాన్స్ తీసుకోలేదు. నేను కస్టమర్కి ప్రతి ఒక్కరికి ఒకటే డైరెక్ట్ చెప్తాను, ఎందుకంటే నాకు ఒక ఎనిమిది రిసార్ట్లు ఉన్నాయి, వన్ ఫార్టీ రూమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఏదో ఒక రిసార్ట్లో మీకు రూమ్ అయితే దొరికిపోతుంది. సో మీరు డైరెక్ట్లీ నా దగ్గర రండి, నన్ను అప్రోచ్ అవ్వండి, నన్ను చూసిన తర్వాత రూమ్ తీసుకోండి అని చెప్తాను.
సూపర్ సూపర్ అన్న. ఇప్పుడు ఇక్కడ ఫుడ్ అనేది మెయిన్గా చాలా ప్రాబ్లం.
అవును
ఎందుకంటే నీకు ఏదైనా ఒక ఫ్రైడ్ రైస్ అయినా ఏది తినాలన్నా రెండు వందల యాభై మినిమం, అవునా? ఒక ఇద్దరు వస్తారు, వాడికి ఒక వెయ్యి రూపాయలు వదిలిపోద్ది.
అవును.
అలా కాకుండా ఫుడ్ గురించి మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు?
మనదే సౌత్ ఇండియన్ రెస్టారెంట్లు ఉన్నాయి.
ఓకే
సో మన మన మెనూ రెండు వందలు దాటదు.
okay okay
Non veg meals మనం టూ హండ్రెడ్కి ఇస్తాం, వెజ్ మీల్స్ వన్ ఫిఫ్టీకి ఇస్తాం.
ఓ nice.
So మన దగ్గర ఏ స్టార్టర్ కూడా టూ హండ్రెడ్ కూడా దాటదు, అది కూడా సౌత్ ఇండియన్ ఫుడ్.
ఇప్పుడు ఇప్పుడు అంటే మీ దగ్గర చెప్తున్నారు, బయట కూడా ఎట్లా ఓకేనా? మన తెలుగు రెస్టారెంట్లో తక్కువ రేట్స్ ఉన్నాయా?
ఉన్నాయి, మన తెలుగు రెస్టారెంట్లు కొన్ని ఉన్నాయి, మంచి రెస్టారెంట్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర రేట్లు కూడా రీజనబుల్ ఉంటాయి. సో బయట అయితే ఇప్పుడు టూరిజం ప్లేస్ అన్నాక యాజ్ యూజువల్గా లోకల్స్ అయితే ఆ ప్రైస్ అయితే మెయింటైన్ చేస్తారు. సో ఇప్పుడు మనం కూడా ఎగ్జాంపుల్ మనం మన స్టేట్లో మనం ఒక పబ్కి వెళ్ళినా కూడా ఒక స్టార్టర్ ఆర్డర్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అదే స్టార్టర్ మనం బయట తింటే హండ్రెడ్ ఉంటుంది.
అవును,
సో ఆబ్వియస్గా ఒక టూరిజం ప్లేస్, సో ఆ ప్రైజెస్ అనేది కామన్ ఇంకా గోవాలో.
ఓకే. ఇప్పుడు srikanth goud దగ్గరికి వచ్చి అంటే ఒక నలుగురు srikanth goud దగ్గరికి వచ్చి నాకు గోవా చూపించాలి, మొత్తం ఏ టు జెడ్ ఎంజాయ్ చేయాలి అంటే మీరు వాళ్ళకి ఏం చెప్తారు? ఎంత బడ్జెట్ చెప్తారు?
నలుగురికి అయితే ఈచ్ పర్సన్కి సెవెన్ థౌసండ్ రూపీస్లో త్రీ డేస్ మొత్తం including food, stay, north tour, south tour, water sports and pub మొత్తం నేను సెవెన్ థౌసండ్ రూపీస్లో ఈచ్ పర్సన్కి చేయించగలుగుతాను.
ఎట్లా అంటే ఏ ఏ స్టే ఉంటుంది ఎలా?
మన దగ్గర మొత్తం మ్యాక్సిమం విత్ స్విమ్మింగ్ పూల్ స్టేసే ఉంటాయి.
ఓ
సో ప్రీమియం రూమ్సే ఉంటాయి. మన నా ప్రతి వీడియోస్లో అయితే నా రిసార్ట్స్ అయితే ఉంటాయి, అందరు చూసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. సేమ్ మన రిసార్ట్లు ఏవైతే చూపిస్తాం అదే రూమ్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే అన్న, నీకు బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చింది ఏంటి? అంటే వచ్చిన వాళ్ళు వస్తుంటారు కదా చాలామంది, ఎందుకంటే గోవాని చూడడానికి నెలకోసారి రెండు నెలకోసారి వస్తూనే ఉంటారు.
అవును అవును అవును.
వాళ్ళు నీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఇది నువ్వు చూపించిన దానికి అంటే ఏంటిది?
బెస్ట్ కాంప్లిమెంట్ అంటే బ్రదర్, నేను ఒక గెస్ట్కి నేను మంచి సర్వీస్ ఇచ్చిన అన్నమాట వాళ్ళ ఫ్యామిలీకి. సో ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓ అనమాట. సో ఆయన పేరు అవి చెప్పను నేను. సో ఆయన కంపెనీ మొత్తాన్ని నన్ను ఇక్కడికి పంపించింది.
ఓ
టూ హండ్రెడ్ మెంబర్స్ని ఎట్ ఎ టైం డీల్ చేసిన.
వావ్, సూపర్ అన్న, సూపర్.
సో నా లైఫ్లో నాకు ఒక నీ సర్వీస్ నాకు నచ్చిందని ఒక బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చి నాకు సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది ఆయననే.
కేక. అంటే ఒక ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అని కాదు, ఒక పర్సన్కి మనం ఒక రెస్పెక్ట్ ఇస్తే గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ లాగా వాళ్ళు ముగ్గురినో ఇద్దరిని చూసుకున్నావు, into hundred ఇచ్చారు వాళ్ళు.
ఇద్దరిని, husband wife and two years old kid అంతే, Two hundred members.
అది కూడా ఆ హాస్పిటాలిటీ నచ్చి నాకు తెలిసింది, అందుకనే మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవటానికి కారణం.
Okay,
ఇంకా గోవా గురించి ఏం తెలుసుకున్నారు అంటే ఏం చెప్తారు?
సో గోవా గురించి చాలా తెలుసుకున్నాను నేను ఇక్కడికి వచ్చిన తర్వాతకి. అంటే గోవా అనేది ఒక వైట్ ప్లేస్, ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది అన్నమాట గోవాకి ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారి రావాలని చెప్పి. కానీ గోవాకి లైఫ్లో ఒక్కసారి కాదు, ఎవ్రీ ఇయర్ ఒకసారి రావాలి లైఫ్ ఎంజాయ్ చేయాలంటే. సో ఇక్కడ చాలా స్కామ్స్ ఉంటాయి. స్కామ్ మన చేతిలో మనం అవుతాం తప్ప వాళ్ళు మనల్ని స్కామ్ చేయలేరు. లైక్ గైడ్ స్కామ్ కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు గైడ్లను కూడా గవర్నమెంట్ బ్యాన్ చేసేసింది. సో ఎక్కడైనా గైడ్ కనిపిస్తే ఫిఫ్టీ థౌసండ్ ఫైన్ ఇస్తారు. గైడ్ అంటే ఏందో తెలియదు కదా మీకు. సో బైక్స్ మీద వాళ్ళు వచ్చి మనకు వచ్చి లడికి చెయ్యే, మాల్ చెయ్యే, రూమ్ చెయ్యే, క్యా చెయ్యే అని చెప్పి అడుగుతారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులు మనం ఇరుక్కున్నామంటే మన పని అయిపోయినట్టు ఇంకా గోవాలో.
ఓకే, మీరు అలాంటిది ఏదో ఒక వీడియో చేసి పెట్టారు కదన్నా, ఎవరు ఎవరో డబ్బులు యాభై వేలు ముప్పై వేలు దొబ్బేశారు.
సో యాక్చువల్గా ఇది ప్రాస్టిట్యూషన్ కేసు మన చేతిలోకి వచ్చింది అనమాట. ఒక బ్రదర్ పూర్ ఫ్యామిలీ నుంచి ఆ బ్రదర్ అయితే.
ఓకే ఓకే,
సో ఆ బ్రదర్ ఇరుక్కుపోయిండు. ఆ బ్రదర్కి మనమైతే సార్ట్ చేసి డబ్బులు కూడా ఇప్పించాం.
ఎట్లా ప్రాసెస్ ఎలా జరిగింది ఒకసారి నాకు వివరిస్తారన్న?
యాక్చువల్గా ఆ బ్రదర్ ఏం చేసిండంటే ఆన్లైన్లో సెర్చ్ చేసిండు అనమాట, ఇట్లా కాల్ గర్ల్స్ అది అని చెప్పి. సో వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అయ్యారు, మనోడు అడ్వాన్స్ చేసిండు. తర్వాత రిసార్ట్ దగ్గరికి అమ్మాయిలు వచ్చారు. అమ్మాయిలు వచ్చిన తర్వాతకి గోల గోల మొత్తం ఫస్ట్ పేమెంట్ చేయమని చెప్పారు. మనోడు పేమెంట్ చేసేసిండు. ఇంకా మనోడు రూమ్కి రా అదే అని చెప్పి అడిగిండంట. సో ఆబ్వియస్గా మన డబ్బులు కట్టింది కాబట్టి అదే అదే థింగ్ జరిగింది. సో మనోళ్ళు రాలే, ఇంకా మనల్ని ఉల్టా కొట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతకి సేమ్ అదే వెబ్సైట్ నుంచి నేను వాళ్ళని వాళ్ళని బుక్ చేసి వాళ్ళని పిలిపించి వాళ్ళని పట్టుకొని వాళ్ళని కొట్టి మనోడు డబ్బులు, మనోడు పర్సు, మనోడు పర్సులో మేజర్ థింగ్ మనోడికి డబ్బులు అవసరం లేకుండే original Aadhaar card, PAN card and driving licence ఆ పర్సులో ఉండే.
ఓకే. ఓకే,
వాటి కోసం మనోడు ఫైట్ చేసిండు. మనం వా- అవే కాకుండా మనోడు ఇచ్చిన డబ్బులతో సహా మనం రిటర్న్ ఇప్పించింది.
ఓ అది ఈ స్కామ్స్ అవుతుంటే చూసుకోండి. మనం అంటే ఎంజాయ్ చేయాలి కానీ మరీ లిమిట్ దాటితే ఇలాగే షరతులు వర్తిస్తాయి అన్నట్టు.
లిమిట్ దాటొద్దు. యాక్చువల్గా గోవా అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్. మంచిగా water sports చేయండి, మంచి మంచి బీచెస్ బీచెస్ తిరగండి, రష్యన్స్ పార్టీస్కి వెళ్ళండి. ఆ, మన మంచి మంచి క్లబ్స్ ఉన్నాయి ఇక్కడ గోవాలో, మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి, మంచి మంచి షాక్స్ ఉన్నాయి, మంచి మంచి గోవన్ ఫుడ్ ట్రై చేయండి. ఇండియన్ ఇండియన్ ఫుడ్ మన మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఎప్పుడు తింటాం, గోవన్ ఫుడ్ కూడా ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. సో ఇట్లా ఎంజాయ్ చేయాలి గోవాకి వచ్చి.
నేను అదే అడుగుదాం అనుకున్నా.
ఉమ్, ఉమ్.
గోవాలో మీకు ఇష్టమైన ఫుడ్ అంటే ఏంటన్నా?
గోవాలో నాకు ఇష్ట ఇష్టమైన ఫుడ్ అంటే నాకు ఆ, మనకి ప్రాన్స్ రవా ఫ్రై ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ అది.
ఆ! ఓహ్! ఓకే.
ఉమ్.
ఎప్పుడైనా ట్రై చేసారా? ఈ గోవాలో ఇది రోజ్ ఆమ్లెట్ అవి బాగా ఫేమస్ అంటారు కదా!
అన్నీ చేసిన బ్రదర్ నేను గోవాలో, ఇది చేయలేని లేదు.
Okay.
Each and every lane తిరిగిన గోవాలో, ఈచ్ అండ్ ఎవ్రీ బీచ్ తిరిగిన, ఈచ్ అండ్ ఎవ్రీ పబ్కి తిరిగిన, అన్నీ నేను ఎక్స్ప్లోర్ చేసిన తర్వాతకే ఆ, అందరికీ నేను సజెస్ట్ చేసేది అప్పుడే.
మరి మీరు తిరిగితేనే కదా మా మాకు చూపించే. ఓహ్! నైస్ అన్న. అలాగే నువ్వు గోవాలో వచ్చానంటే కాదు, సేమ్ గోవా వోడిలాగే మారిపోయావు.
ఉమ్. ఉమ్. <laughs> లే అట్లేం లేదు.
ఆ! పుష్ప వచ్చి వన్ ఇయర్ అయింది, పుష్పలాగే మారావు. ఈ హెయిర్ స్టైలు, ఈ డ్రెస్సింగ్ స్టైలు ఎలా మెయింటైన్ అంటే ఆహ్, ఎవరైనా చెప్పారా?
ఇది, ఉమ్.
లేకపోతే నీకు అనిపించిందా ఏదో కొత్తగా ఉండాలి?
లేదు, నాకే కొత్తగా ఉండాలి, జనాలు మనల్ని గుర్తుపట్టాలి, జనాలకు మనం ఏదో ఒకటి చేయాలని ఒక ఇంటెన్షన్తో నేను నాకు నేను మార్చుకున్నాను.
ఓహ్!
ఉమ్.
అన్న చూసుకున్నట్టయితే చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరూ మీకొచ్చి సపోర్ట్ చేయడం గాని, అలాగే మీకు పాజిటివ్ ఎంతుందో నెగెటివ్ కూడా కావాలని చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అది ఎందుకు మీరేమైనా గ్రహించారా?
ఆ, చేస్తారు అది ఆబ్వియస్గా. ఇప్పుడు ఒకటి ఒక తెలుగుడు ఎదుగుతుందంటే ఇంకో తెలుగుడికే పడదు. సో అలా తెలుగు వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ, అండ్ లోకల్స్ కూడా కొంతమంది ఉండే, కానీ ఇప్పుడు లోకల్స్ మొత్తం ఫ్రెండ్స్ అయ్యారు. ఇంకొక మేజర్ థింగ్ నేను ఇక్కడ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా అబౌట్ సీఎం. చాలా మంది అడుగుతారు, నువ్వు అన్న సీఎంని ఎందుకు కలిసినావు, సీఎం ఫోటో ఎందుకు ఇన్స్టాలో పెట్టినావు, గోవా సీఎం నీకు ఎట్లా పరిచయం అని చెప్పి. సో గోవా సీఎంకి నాకు పెద్ద పరిచయాలు ఏం లేవు. గోవా సీఎం మా బ్రదర్కి పరిచయం అనమాట, వీర మధ్విరాజ్ ఆచార్య అని చెప్పి.
ఓకే. హ్మ్.
సో ఆయన ఇక్కడ గోశాల స్టార్ట్ చేసిండు. నేను కూడా one of the Goshala member దాంట్లో.
ఓహ్!
సాక్లేంలో మాకు గవర్నమెంట్ పదమూడు ఎకరాలు ల్యాండ్ ఇచ్చిందనమాట. సో ఆ ప్రాజెక్ట్ మాది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది అక్కడ. సో ఇండియాలో అ- అన్నిటికంటే ప్రపంచ మన ఇండియాలో ఎక్కడ లేదు అంత పెద్ద స్టాచ్యూ, మనం గోశాల స్టాచ్యూ, గోమాత స్టాచ్యూ మనం అయితే బిల్డ్ చేస్తున్నాం ఇక్కడ.
ఓహ్!
దాన్ని కూడా ఒక టూరిజం ప్లేస్ చేస్తున్నాం మనం. సా- సాక్లేం అనమాట అది ఏరియా పేరు.
నైస్. ఓకే.
ఉమ్.
రీసెంట్‌గా ఆహ్, రాముడి విగ్రహం అయితే ఎలా అయితే ఫేమస్సో మీరు ఇలా ఇక్కడ
ఉమ్. సో మేము అక్కడ ఇక్కడ మనం కాపర్తో చేయిస్తున్నాం అనమాట, టోటల్ కాపర్.
కాపర్‌తో. ఓహ్! నైస్. నైస్. మంచి ఐడియా అన్న అది గూడా.
సో అలా నాకు సీఎం పరిచయం. సో నాకు అట్లాంటి ఏమైనా వర్క్ కావాలంటే మా బ్రదర్ ఉన్నట్టు కావాలి నాకు చేసి పెడతారు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఈ లోకల్‌లో మీ దగ్గరికొచ్చినప్పుడు కొన్ని కొన్ని స్కాములు జరిగినప్పుడు మీరు వెళ్ళి అన్నీ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరైనా ఒకవేళ మీ దగ్గరికి రాకుండా, అన్నా నాకు ఇలా స్కామ్ జరిగింది, కొంచెం ఇది అంటే మీ దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ వాళ్ళకెళ్తది?
ఉమ్. హండ్రెడ్ పర్సెంట్ నాతో అయినా సపోర్ట్ అయితే నేను వాళ్ళకి చేస్తాను.
Not only ఇప్పుడు నా దగ్గరికి రాని కస్టమర్కి కూడా ఎంతో మందికి సార్ట్ చేసిన అట్లా ప్రాబ్లమ్స్ అయితే ఎంతో మందికి, ఒకరిద్దరు కాదు చాలా మందికి చేసిన.
ఓ నైస్ అన్న. ఎప్పుడు అంటే ఈ క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారు, గోవా అంటే ఒక వైబ్ ఉంటుంది, ఈ వైబ్లో కూడా మీరు పెళ్లి చేసుకుని ఉంటే ఇంకా బాగుంటుంది.
పెళ్లి చేసుకుంటేనే ఇట్లా ఎంజాయ్ చేయలేను గైస్. పెళ్లి చేసుకుంటే చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, నేను గోవాలో బిజినెస్ కూడా నడిపించలేను. కానీ ఫ్యూచర్లో చేసుకుంటా, ఇంకొక వన్ ఇయర్ టైం ఉంది, చేసుకున్న తర్వాత
ఎక్కడ హైదరాబాదా గోవా అమ్మాయ?
మేబీ తెలియదు. ఇంకా ఇంకా నాకైతే ఇప్పుడైతే లవ్లు ఎఫ్ఐఆర్లు అయితే ఏమీ లేవు. సో చూద్దాం ఫ్యూచర్లో ఎలా వస్తుందో.
ఇలా ఉంటేనే చాలా మందికి హ్యాపీగా ఏంటి వాళ్ళకి ఏం కావాలంటే అది ప్రొవైడ్ చేస్తున్నావు. ఒకరు పెళ్లి చేసుకుంటే కొంచెం కష్టాలు అంటావా?
పెళ్ళి కష్టాలు ఉన్నా కూడా నేనైతే జనాల కోసం ఏదో ఒకటి చేస్తాను ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్.
ఏదో ఒకటి చేస్తావు. నాకు తెలిసి నువ్వు చూస్ చేసుకునే అమ్మాయిని కూడా సేమ్ నీలాగా ఆలోచించే వాళ్ళనే చేసుకుంటావుగా ఆబ్వియస్గా.
అంటే ఆబ్వియస్గా ఇప్పుడు నా గురించి తెలిసిన వాళ్ళే వస్తారు కదా, సో నాకైతే ఆ ప్రాబ్లం ఏం లేదు.
అవును. ఓకే అన్న, నీకు బెస్ట్ ప్లేస్ గోవాలో అంటే ఒకటి చెప్ అడిగితే బాగోదు కాబట్టి నువ్వు అన్నీ తిరిగావు కాబట్టి బెస్ట్ త్రీ ప్లేస్ చెప్పన్నా.
Palolem, butterfly beach and మనకి కబోదిరామ, ఈ త్రీ ప్లేసెస్ చాలా బ్యూటిఫుల్ ఉంటాయి, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి.
Palolem, butterfly చాలా ఓకే. వాటర్ ఫాల్స్ అంటే దూద్ సాగర్ లేకపోతే ఇంకేమన్నా బాగా?
దూద్ సాగర్ ఉంది, అంబోలి ఉంది, సావడియం ఉంది, ఇట్లా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి గోవాలో. కానీ అంబోలి కూడా బాగుంటుంది, సావడియం కూడా బాగుంటుంది. సావడియం అయితే నీకు దూద్ సాగర్ వాటరే చాలా క్లియర్ ఉంటాయి అన్నమాట. లైక్ ఆ రివర్ ఎంత క్లియర్ ఉంటుంది అంటే మనం మొత్తం మునిగిపోయిన వాటర్లో మనం క్లియర్గా కనిపిస్తాం, కింద భూమి కనిపిస్తుంది, అంత క్లియర్ ఉంటుంది వాటర్ ఫాల్.
ఓకే,
సావడియం వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది వర్ణ దగ్గర.
ఇది వర్ణా దగ్గర ఉంటుంది.
అన్న ఇప్పుడు నీకు ఒక క్వశ్చన్, అంటే చాలామంది అప్పుడప్పుడు ప్లాన్ చేసుకుంటారు కదా సీజన్ వైజ్గా, ఏ సీజన్కి వస్తే ఇక్కడ ఈ ఇది బాగా ఎంజాయ్ చేయగలుగుతారు, ఇది బాగా ఎంజాయ్ చేయగలుగుతారు అని నువ్వు చెప్పగలుగుతావు?
అవును, చాలా మందికి గోవా అనగానే రష్యన్ ఫస్ట్ గుర్తొచ్చేది. రష్యన్ రష్యన్ సీజన్ ఎప్పుడు? నవంబర్ నుంచి ఫిబ్రవరి, లాస్ట్ మార్చ్. మార్చ్లో రష్యన్ చార్టర్ లాస్ట్ ఎండ్ అయిపోతాయి, దాని తర్వాత రష్యన్స్ చాలా తక్కువ కనబడతారు.
ఓకే,
కానీ నవంబర్ నుంచి ఫిబ్రవరి వరలో మాత్రం చాలా మంది రష్యన్స్ కనబడతారు. అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, అన్న రష్యన్స్ ఎందుకు గోవాకే వస్తారు, వేరే స్టేట్కి ఎందుకు వెళ్ళరు?
అదే యా
సో ఈ రష్యన్స్ ఓన్లీ రష్యన్సే కాదు, ఇజ్రాయల్స్ ఉంటారు ఇందులో, కిర్గిజిస్తాన్, ఉజ్బెకిస్తాన్, ఇక్కడ కంట్రీస్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు గోవాకి. వాళ్ళు కూడా రష్యాకి సంబంధించిన వాళ్ళు, లైక్ రష్యా బార్డర్స్ అన్నమాట వాళ్ళు.
అదే అదే
సో వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు ఇక్కడికి ప్రత్యేకంగా రావడం కారణం ఏంటంటే వాళ్ళ గవర్నమెంటే చెప్తుంది వాళ్ళకి, పోయి బయటికి వెళ్ళి బతకండి రా, ఇక్కడ ఇంకా ఎండ రాదు, సో ఇక్కడ స్నోఫాల్ ఎక్కువ వల్ల మీరు చనిపోతారు ఇక్కడ.
ఓకే
సో డి విటమిన్ టాబ్లెట్ చాలా ఎక్స్పెన్సివ్ రష్యాలో. సో వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ బాడీని ట్యాన్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తారన్నమాట.
ఓకే ఓకే, అందుకే ఇక్కడికి వస్తారు. ఇంకొకటి, చాలామంది మనోళ్ళు తాగి బీచ్ల దగ్గర కొంచెం వాళ్ళని కెలుకుతూ ఉంటారు.
అవును
అలాంటప్పుడు వాళ్ళు అంటే అందుకనే కదా కలంగట్కి ఇటు రావట్లేదు అని చెప్పి ఒక టాక్ ఉంది, అది నిజమేనా?
అవును అవును, అది అబ్సల్యూట్ నిజం. ఎందుకంటే వాళ్ళు చాలా ఫ్రీడమ్గా బతికేవాళ్ళు. సో ఇక్కడికి వచ్చినాక వాళ్ళు మన వాళ్ళు ఏం చేస్తారంటే సెల్ఫీ అని చేతులు వేయడము, ఇంకా మిస్బిహేవ్ చేయడము. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రష్యన్స్ని మాత్రం గోవాలో గెలిపితే రష్యన్ ఎంబసీ నుంచి కేసు అవుతుంది.
ఓకే.
సో ఇండియన్ ఎంబసీకి వస్తుంది ఆ కేసు. ఆ కేసు ఎంత పెద్ద కేసు అంటే ఒక మర్డర్ కేసు కంటే పెద్ద కేసు. నరకం చూపించేస్తారు గాయస్. ఎవ్వరు మాత్రం రష్యన్స్ మాత్రం గెలకకండి గోవాలో. సో వాళ్ళు చాలా ఫ్రెండ్లీ పీపుల్ యాక్చువల్గా.
రీసెంట్గా ఫ్రెండ్లీ మాట్లాడతారు. వాళ్ళకి వద్దంటే ఇప్పుడు ఫోటో అడుగుతాము, ఆఫర్ నో అన్నారంటే వెళ్ళిపోండి, అంతేగాని ఆ ఫోటో ఇవ్వలేదని చెప్పి చేయకండి.
అవును
ఎందుకంటే రీసెంట్గా హోలీ టైం అనుకుంటా కదన్నా, మిస్బిహేవ్ చేస్తే పోలీసులు తీసుకెళ్ళి చుక్కలు చూపించారు, పెద్ద కేసు అయింది అది.
అవును అవును హోలీ టైంలో అవును.
అన్న ఎలాంటివి ఇంకా ఎలాంటి ఉన్నాయి కేసులు? అంటే మనోళ్ళు తప్పు చేస్తారా, అది చేయకుండా ముందే అవేర్నెస్ కోసం.
మన ఏపీ, తెలంగాణ, లైక్ కర్ణాటకలో అయితే నైట్ పూట డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది. గోవాలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది.
ఓ
సో ఇలాంటి డ్రంక్ అండ్ ఎప్పుడు మాత్రం గోవాకి వచ్చి మందు తక్కువ కదా అని చెప్పేసి తాగేసి మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అసలు చేయకండి. నాన్ డ్రంకర్ మాత్రమే కార్ నడిపించాలి. కార్లో డ్రింక్ చేయడం కూడా చాలా పెద్ద కేసు ఇక్కడ గోవాలో.
అవునా? ఓకే
సో అది మాత్రం చేయకండి. మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు గోవా. చాలా ప్లేసెస్ ఉన్నాయి గోవాలో చేసుకోవాలంటే. తాగకుండా ఒక్క డ్రైవర్ ఉంటే చాలు, చాలా మంచిగా చూసుకోవచ్చు గోవాలో.
ఓకే. అంటే మినిమం డ్రైవర్ అన్న డ్రైవర్ని పెట్టుకుని కారు ఇక్కడ ఎంత ఉంటుంది?
మనం నార్త్ గోవా టూర్కి అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే లైక్ ఒక డ్రైవర్ని పెట్టుకొని ఎక్స్ప్లోర్ చేసుకోవాలంటే ఫోర్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుంది. సౌత్ గోవా అయితే ఫైవ్ థౌసండ్లో అయిపోతుంది.
ఓకే ఓకే.
సో మనమే ఓన్గా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు డ్రైవర్ని పెట్టుకొని.
అంటే ఏమైనా కిలోమీటర్స్ ఉంటుందా లేకపోతే వన్ డే అనేసి ఉంటుందా?
యా, ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. నార్త్కి అయితే ఎయిటీ ఉంటుంది, సౌత్కి అయితే వన్ ట్వంటీ ఉంటుంది.
వన్ ట్వంటీ ఉంటుంది. ఓకే. మనకు దొరికితే అవైలబుల్ అయితే ఉంటారు.
అవైలబుల్ మన దగ్గరనే ఉన్నాయి కదా.
ఓకే.
మన దగ్గర ఏ టు జెడ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. Rental bikes, rental cars, rooms, water sports. Water sports నాదే ఓన్ బోట్ ఉంది. ఇప్పుడు సన్సెట్ బోట్ కూడా మనం కొత్తగా స్టార్ట్ చేసినాం అగోడా ఫోర్ట్ నుంచి.
ఓ Okay okay.
So recently three four days back video చేసినాం మనం, అది కూడా చూసుకోవచ్చు.
ఓ
మన మన దగ్గర ఇంకా ఏ టు జెడ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కసినో ఎంట్రీస్ కూడా మనమే చేస్తాం.
ఓకే. అన్న క్యాషనోస్ దాని గురించి అడుగుదాం అనుకున్నాను.
సో they
నేను మీరు కూడా బాగా క్యాషనో ఆడతారని తెలిసిన, నిజమేనా?
యా, ఆడేవాడిని ఒకప్పుడు, ఒక వన్ ఇయర్ వరకు పోగొట్టుకున్నా, దాని తర్వాత పని చేసిన.
కోటి రూపాయలు. ఓ
ఇక్కడ సంపాదించిందంతా నాకు అందులోనే వెళ్ళిపోయింది. గాయస్, నేను క్లియర్గా అందరికి ఒకటే సజెషన్ ఇస్తున్నా, కసినో మాత్రం అడగ ఆడకండి. అది ప్యూర్లీ గ్యాంబ్లింగ్ అది.
అంతేనా? ఓకే. ఇప్పుడు అంటే క్యాషినో ఏమన్నా ఉంటాయా దానికి టిప్స్ అలాంటివి ఏమన్నా ఉంటాయా లేకపోతే?
టిప్స్ ఉండవు, ఏముండవు. ఫస్ట్ మనకు మురిపిస్తుంది, తర్వాత ఏడిపిస్తుంది, అంతే.
<laughs> కోటిచ్చి
అదొకటి తెలుసుకున్నాను నేను గోవాలో.
నిజంగా అన్న సూపర్. కరెక్ట్. అంటే క్యాషినోలోనే నో అని ఉంది, క్యాష్ ఇన్నే నో.
నో నో అంతే, నో.
ఓన్లీ మనం గెలవడానికి ఆడొద్దు, అదే గెలవడానికి వెళ్ళొద్దు లోపలికి.
వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న నేమ్స్ కూడా చూడండి మీరు, బిగ్ డాడీ, అందరికంటే పెద్దోడని.
లోపల అది ఎలా ఉంటుంది? పెద్దోడేనా?
మనం చిన్న పిల్లలం అనుకుంటా.
మెస్టిక్ లేదు.
ప్రైడ్, ప్రైడ్ అంటే ఏంది? ప్రైడ్ అంటే ఒక ఒక రెస్పెక్ట్, ఒక పవర్. ఇది
ఇగోండి క్యాష్నో చూడ్డానికి వెళ్ళండి,
డెఫినెట్గా చూడడానికి చాలా బెస్ట్ ప్లేస్ అనమాట.
బెస్ట్, సూపర్ ఉంటుంది.
ఫ్యామిలీస్తో వెళ్ళొచ్చు, కిడ్స్తో కూడా వెళ్ళొచ్చు. కిడ్స్ ప్లే ఏరియా కూడా ఉంటుంది, కిడ్స్కి ఒక సర్టన్ జోన్ ఉంటుంది. వెళ్ళండి, ఫుడ్ తినండి, ఎంజాయ్ చేయండి, కసినో ఎలా ఉంటుందో చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి, ఫన్
నేర్చు నేర్చుకోవద్దు. ఓ పదివేలు ఉంటాయి కదా, ఆ పదివేలు మీరు సంపాదించిన పదివేలు వెళ్ళి అక్కడ ఆడండి. వచ్చిందనుకో మూసుకుని వెనక్కి వెళ్ళండి, రాకపోతే ఇంకెప్పుడు రాకుండా ఉండండి. <laughs> అంతే కదన్నా?
అంతే. డెఫినెట్గా అయితే కసినో అయితే ఎవరికి ప్రిఫర్ చేయను, పోవద్దండి, ఆడకండి అంతే.
ఓకే ఓకే, అడిగిన వాళ్ళకి ఎంట్రీ ఇప్పిస్తా.
అంతే ఇప్పిస్తాను. కానీ ఎంజాయ్ చేయడానికి ఎవరు వెళ్తారో వాళ్ళకి మాత్రమే. వెళ్ళే ప్రతి ఒక్కరికి నేను క్లియర్గా మెన్షన్ చేసి పంపిస్తాను, మీకు మీరు గెలవడం అనేది అసంభవం. సో ఓడిపోయి రావడం తప్ప గెలవడం అనేది ఉండదు.
ఓకే, సూపర్ అన్నా. ఇంకా మసాజ్, గోవా అంటే మసాజ్ అనేది ఫేమస్. వచ్చినోడు కంపల్సరీ చేయించుకుని వెళ్ళాలి.
చేయించుకుంటారు.
ఈ మసాజ్లో ఎలాంటివి ఉంటాయి? నువ్వు ఎలాంటి మసాజులు ప్రిఫర్ చేస్తావు ఇక్కడ వచ్చిన వాళ్ళకి? అవి కాస్ట్ ఎంత ఉంటాయి?
మన దగ్గర ఓన్లీ జెన్యున్ మసాజ్ అయితే ఉంది, లైక్ థాయ్ మసాజ్ ఉంది, మనదే ఓన్ స్పా ఉంది. ఈ మసాజ్లలో స్కామ్ ఎక్కడ జరుగుతుంది అంటే, ఎవరైతే ఎక్స్ట్రా సర్వీస్లు అడుగుతారు చూసారో, ఆ ప్రతి స్పా స్కామే గోవాలో.
ఓకే,
ఎక్స్ట్రా సర్వీస్ అడిగిరా ఖతం, ఇంకా ఆ ఆ స్కామ్లో మీరు ఇరుక్కపోయినట్టు. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళు అడుగుతారు.
అంటే మనం అడుగు వాళ్ళు అడుగుతారు మనల్ని. ఓకే ఓకే
సో అక్కడ మీరు ఇరుక్కపోయినట్టే, మీరు బయటకు అయితే రారు, ఖచ్చితంగా మిమ్మల్ని కొట్టి మీ దగ్గర నుంచి డబ్బులు గుంజుకుంటారు.
ఓకే,
ఇది కూడా ఒక పెద్ద సిండికేటు. సో దీన్ని మనమైతే ఏం చేయలేము, ఎవరు వెళ్ళకండి, చేసుకోకండి అంతే.
అదే ఈ ఎక్స్ట్రా సర్వీస్ వాళ్ళు అడిగితే మాకు అవసరం లేదని చెప్పండి, మీకు కావాల్సింది చేయించుకోండి.
అంతే.
కానీ
గోవాలో క్లియర్గా ఒకటే మాట చెప్తున్నా, అమ్మాయిలు అనేది దొరకరు. అమ్మాయిల కోసం గోవాకు రాకండి. వైభవాడ వైభవాలి, ఎంజాయ్ చేయాలి, మంచి నేచర్ ఎంజాయ్ చేయాలి, ప్లేసెస్ చూడాలి, పబ్బులు తిరగాలి, పార్టీలు చేసుకోవాలంటే మాత్రమే గోవాకు రండి.
మీరు ఎంజాయ్ చేయటానికి రావాలి, అంతేగాని ఇక్కడికి వచ్చి బుక్ అవటానికి రావద్దు అన్న. ఇంకోటి, గోవా అంటే పబ్బులు ఇవి అవి ఇవి అనే టైంలో మనకి అంటే ముక్తి కూడా ఇంపార్టెంట్ కదా.
అవును
అదే ముక్తి ఆల్రెడీ జరుగుతుంది, భక్తి కూడా ఇంపార్టెంట్.
అవును
అలాగే రాముడి విగ్రహం కానీ, అలాగే ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి, పురాతన గుళ్ళు ఉన్నాయి.
అవును, పురాతన గుళ్ళు ఉన్నాయి, చర్చెస్ కూడా ఉన్నాయి.
వాటి గురించి వాటి గురించి అన్న.
లైక్ మంగేషి టెంపుల్ ఉంది, బాలాజీ టెంపుల్ ఉంది, చాలా పురాతనమైన టెంపుల్ అవి. అండ్ మనకి గోవాకి బార్డర్ దగ్గరలో గోవాకి వచ్చిన వాళ్ళు పాసిబుల్ అయితే బై ఓన్ వెహికల్ వస్తే గోకర్ణ ఉంది, మురుడేశ్వర్ ఉంది. సో ఇలాంటి ప్లేసెస్ చూడొచ్చు గోవాలో. ఇంకా ఓల్డ్ గోవా చర్చ్ ఉంది, పంజిమ్ చర్చ్ ఉంది. సో ఇలాంటి ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి గోవాలో, పురాతనమైన టెంపుల్స్. అండ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, గోమంతకం గోవా అంటే గోమాత పుట్టిన ప్లేస్ ఇది.
ఓకే,
సో అందుకే ఫస్ట్ గోశాల మేము ఇక్కడే స్టార్ట్ చేసాం.
నైస్ నైస్. అదే నాకు అర్థమైంది, గోకర్ణ గోవాలా తయారు చేద్దామని, అంతే కదా, గోకర్ణ లాగా.
అంతే అంతే.
సూపర్. అన్నీ మాట్లాడేసుకున్నామన్నా, ఇంకేమన్నా?
అడగండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు ఓపెన్గా, నేను ఓపెన్గా ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నాను.
అది మరి థర్టీ ఫస్ట్కి కార్ అన్నారు కదా, ఏమైంది ఆ కారు?
ఓకే, యాక్చువల్గా అది నా ఫాలోవర్స్ కోసం అని అందరూ పెడుతున్నారు కదా, మీరు కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ కదా పెట్టమంటే పెట్టిన. సో డిసెంబర్ అనేది పీక్ సీజన్ అందరికీ తెలుసు. సో నా బిజినెస్ డిస్టర్బ్ అవుతుందని దాన్ని ఒక వన్ మంత్ అయితే హోల్డ్ చేసిన దాన్ని.
ఓకే.
జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అయితే మళ్ళీ కాంటెస్ట్ స్టార్ట్ అవుతుంది. థర్టీ ఫస్ట్ అయితే మనం ఎండ్ చేస్తున్నాం.
ఓకే. ఆ కాంటెస్ట్ అప్పుడు మమ్మల్ని పిల్లండి అన్న, ఎవరు ఏంటని అదే అందుకనే.
డెఫినెట్గా లైవ్లో మేము కూడా తీస్తాం.
ఇంకొకటి అంటే ఇది నేను ఎందుకు అడుగుతున్నానంటే, నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి మీరు గట్టి సమాధానం ఎప్పుడు చెప్తారు?
యాక్చువల్గా మీరు అందరూ నా వీడియోస్ ఒకసారి చూడొచ్చు. నా దాంట్లో నెగిటివ్ కామెంట్స్ నా ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చి వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ చేసి నా వల్ల ఏమైనా తప్పు అయితే నేను వాళ్ళకి సారీ చెప్పి నెక్స్ట్ టైం అది కాకుండా చూసుకుంటాను.
ఏంటి ఆ నెగిటివ్ కామెంట్ ఇప్పుడు వరకు మిమ్మల్ని హర్ట్ చేసింది ఏంటి?
పెడతారు. అంటే కొంతమందికి ఏంటంటే అన్న మాకు ఈ టైం మేనేజ్మెంట్ అవ్వలేదు, అన్న మాకు ఈ water sports, ఒకప్పుడు నా దగ్గర water sports నాది ఓన్ లేకపోయి ఉండే.
బాగా హర్ట్ చేసింది?
సో అప్పుడు వాళ్ళు వేరే వాళ్ళ చేతిలో ఇస్తుండే కాబట్టి అట్లాంటివి కొన్ని కస్టమర్స్ ఇది అయిపోవడము అండ్ కొన్ని టూర్స్ల క్యాబ్ డ్రైవర్ల వల్ల ఇది అవ్వడం. ఎందుకంటే ఒక ఒకటి రెండు క్యాబ్లు అంటే మనం ఓన్గా పెట్టచ్చు, యాభై అరవై అంటే మనం పెట్టలేం. సో ఎవరో ఒకరికి మనం అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
అవును. ఇవ్వాలి.
సో వాళ్ళ త్రూ ఏమైనా ఇష్యూస్ అయితే వాళ్ళు కామెంట్స్ పెడతారు, నేను వాళ్ళకి సారీ చెప్పి వాళ్ళకి నేను నా వల్ల అయింది నేను చేసి సార్ట్ చేస్తాను అనమాట.
ఓకే. ఇప్పుడు ఎవరైనా మీ పక్కన వచ్చి చెప్తే ఓకే, కానీ కొంతమంది రానోళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారు తొక్కడానికి.
అంతే. అవును
ఎప్పుడైనా సరే ఒకళ్ళు ఎదుగుతున్నారంటే తొక్కడానికి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం కొంచెం దూరంగా ఉండడమే కరెక్ట్.
అంతే. నేను పెద్దగా పట్టించుకోను. ఇప్పుడు నేను నా నా గురించి నేను ఏందో నా దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్కి తెలుసు. నా దగ్గర రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ.
ఓకే.
ఒకరు వస్తే అన్న నేను పలానా పర్సన్ త్రూ నేను మళ్ళీ వస్తున్నా, మీ మీ నెంబర్ వాళ్ళు రిఫర్ చేశారు, అన్న వీళ్ళు రిఫర్ చేశారు, ఇట్లా నాకు ఒక కస్టమర్ వస్తే వాళ్ళ త్రూ పది కస్టమర్లు ఖచ్చితంగా వస్తారు గోవాకి.
నైస్.
సో ఆ పేరు అయితే నేను సంపాదించుకున్నాను, నాకు ఆ ప్రాబ్లం అయితే లేదు.
అదే అందరికీ తెలుసు, ఎందుకంటే రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు కాబట్టి మీరు ఎంతవరకు రీచ్ అయ్యారు. మీ ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికీ పాజిటివ్ ఎక్కువ ఉంటుంది, నెగిటివ్ ఎక్కడైనా అంతే కదన్నా.
అవును అవును
పడవకి అటు ఇటు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే. అన్న ఇక ఎండ్ అయ్యే టైంలో ఇది డిసెంబర్ నెల, ఇదే డిసెంబర్ నెలలో ఒక సంఘటన జరిగింది వన్ ఇయర్ బ్యాక్, చాలా బాధాకరం.
అవును అవును
దానివల్లే చాలామంది తగ్గిపోయారు టూరిస్టులు మన ఏరియా నుంచి అని అన్నారు.
అవును.
అది జరిగిందా లేకపోతే ఇప్పుడు ఎలా ఉంది, ప్రస్తుతం గోవా ఎలా ఉంది వాటి మీద?
ఇది వరకు షాక్స్లో పోలీసులు ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రతి షాక్కి ఒక పోలీసుని పెట్టారు. ఇది వరకు ఈ షాక్లో ఇట్లా ఇప్పుడు మనము ఒకసారి ఒక నేను ఒక వెయిటర్ని పిలుస్తాను, సో ఆ వెయిటర్ని కూడా షూట్ చేసుకోండి.
Okay.
సో యూనిఫామ్స్ ఇచ్చారు.
ఓకే.
ఇది వరకు ఎవడో వచ్చి కొట్టి వెళ్ళిపోయినా కూడా ఎవడు వాడు లోకల్ కూడా షాక్ కూడా అవునా కాదా అనే ఒక విషయం కూడా అందరికీ ఉండే.
ఓకే.
కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు యూనిఫామ్స్ కూడా ఇచ్చారు ప్రతి షాక్లో ఉన్న Work
Okay. Okay.
ఓకే.
సో గవర్నమెంట్ అయితే ఆ జాగ్రత్తలు అయితే తీసుకుంది. ఒక మన సౌత్ ఇండియా నుంచి, సౌత్ ఇండియన్ పీపులే కాదు, నార్త్ ఇండియన్ పీపుల్ కూడా ఇట్లా చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఈ సంఘటనలో. సో అది అన్ఫార్చునేట్లీ జరిగిన థింగ్ అని చెప్పి నేను అంటా. సో తెలిసి తెలియక ఒక దగ్గర దెబ్బ తాకి చనిపోయడం జరిగింది.
అవును.
కావాలని అయితే ఎవరు చంపరు ఒక వ్యక్తిని, ఒక వెయ్యి రెండు వేలకైతే చంపాలని చెప్పి ఎవరైతే అనుకోరు. సో నా అది ఒక సాడ్ థింగ్, నేను కాదనను. అలా అని చెప్పి ఎవరో ఒక్కరు చనిపోయారని చెప్పి టూరిజం మొత్తాన్ని పడేయడం అయితే కరెక్ట్ కాదు అని చెప్పి నా ఉద్దేశం అంతే.
ఓకే. టోటల్గా అయితే తీసుకున్నారు, అవేర్నెస్ తీసుకున్నారు కదా.
తీసుకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నారు. ఆ మన మన సౌత్ ఇండియన్ నుంచి ఆ ఇన్సిడెంట్ అయిన వెంటనే గవర్నమెంట్ ఎంత యాక్షన్ తీసుకుందంటే ప్రతి ఒక్కరికి యూనిఫామ్, ఐడి కార్డ్ అండ్ ప్రతి షాక్ యొక్క పోలీసుని అయితే ఇచ్చారన్నమాట.
ఓ
సూర్య ఇదరా నా ఎక్బార్
ఇగో చూసుకోవచ్చు, ఈ లవర్స్ కార్నర్ ఈ షాక్లో ఈయన పనిచేస్తున్నాడు. ఈ టీ షర్ట్ ఇదనమాట, ఫ్రంట్ కూడా ఉంది. ఇది గవర్నమెంట్ తీసుకున్న వాళ్ళు. అలాగే పోలీసులు కూడా చూసుకోవచ్చు ఇగో అక్కడ చూశారు కదా. ఇక అంటే ఇది ఎలా అంటే శంకర్ దాదా ఎంబీబీఎస్ చిరంజీవికి ఇంపార్టెంట్, శ్రీకాంత్ అయితే గోవాకి ఇంపార్టెంట్ ఈ శ్రీకాంత్ అనమాట. అలా అయితే మారిపోతున్నాం అన్న. సూపర్, కీప్ it up, ఇలాగే ఉండు. మన తెలుగు వాళ్ళందరినీ, నువ్వు తెలుగు వాళ్ళకే ఎక్కువ హెల్ప్ చేసావు, తెలుగుడుగానే గర్వపడే అందరూ నాకు తెలుసు కదా, గర్వపడ్డావు కదా, సూపర్.
చేస్తా హండ్రెడ్ పర్సెంట్ పడ్డా.
ఇక తగ్గేదేలే. మరొక వీడియోతో మళ్ళా వస్తా, అంతవరకు చూస్తూ ఉండండి Telugu time Goa channel. Cameraman ప్రవీణ్తో Aditya signing off, bye bye.